హ్యాపీ పాపకు లుక్కేస్తే హ్యాపీ, హ్యాపీ బేబీకి బెంజ్ ఉంటే హ్యాపీ,
హ్యాపీ అలబాబుకు దొరికేస్తే హ్యాపీ, హ్యాపీ సాయంత్రం గంజుంటే హ్యాపీ,
అంతా హ్యాపీ హ్యాపీ.
అరే ఇంత ఆనందంగా ఉన్నాడు ఈరోజు.
చెప్ మావా, మొత్తం ఆల్ హ్యాపీస్.
దేనికి? రామారావు కొట్టినందుగా?
అమ్మ తెలిసిపోయిందా నీకు? అంత సీన్ లేదులే మావా. రామారాంకులు ఏముంటాడు, పెద్ద వాళ్ళ అమ్మాయి జాబ్ చేసినట్టు పద్దాక మా అమ్మాయిని చూసి నేర్చుకో, మా అమ్మాయిని చూసి నేర్చుకో అంటాడు. సర్లే ఇంతగా చెప్తున్నాడు అని చెప్పేసి నేర్చుకోవడానికి వెళ్ళా.
దానికి బొల్లిచి బొల్లిచి కొట్టాడు నిన్ను.
అంటే నేను నేర్చుకోవడానికి వెళ్ళినప్పుడు అమ్మాయి తానం చేస్తుందిలే బా.
దేంతో కొట్టాడు?
చేయితో.
చెప్పు తీసి కొట్టాల్సింది నేను. ఏంటి?
చా, నేనన్నా రామారావు అంకుల్ చేతిలో తన్నులు తిన్నా, నువ్వేంట్రా మరీ దారుణంగా ట్రైన్లో టీసీ చేత తన్నులు తిన్నావు.
ఓ తెలిసిపోయిందా?
తెలుస్తుంది మరి.
ఎవరు చెప్పారు?
ఇంకెవరు, మన కెమెరామెన్.
చెప్పాడా?
సర్లే కానీ టీసీ ఎందుకు కొట్టాడు అది చెప్పు ముందు.
ఓ అదే, ట్రైన్ ఎక్కాను తీసి కొట్టాడు.
అంత వద్దురే రే, ట్రైన్ ఎక్కితే టీసీ అస్సలు కొట్టాడు.
అంటే నేను టికెట్ తీసుకోలేదు మా.
రే ఇంజనీరింగ్ చదివావు, సిగ్గుండక్కర్లా? వేస్ట్ వేలో టికెట్ లేకుండా ట్రైన్ ఎందుకు ఎక్కావురా నువ్వు?
అంటే మా క్యాస్ట్ వాళ్ళకి రిజర్వేషన్ ఉందన్నారు మా. రిజర్వేషన్ ఉన్నప్పుడు టికెట్ ఎందుకని ట్రైన్ ఎక్కేసాను.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఫూ ఎదవా. సరేగా నాడు దేంతో కొట్టాడు?
బ్యాట్తో కొట్టాడు మా.
బూటుతో కొట్టాల్సింది బేవార్ చదవా. రిజర్వేషన్ ఉందంటే రిజర్వేషన్ ఉందంట. రిజర్వేషన్ అంటే జాబుల్లో రా, ట్రైన్ టికెట్ కాదు.
నువ్వు అంత తోమైనప్పుడు అంటే తిట్లు నువ్వు.
అంటే అది వేరే విషయం.
ఏ విషయం?
అంటే మన రామకృష్ణ గారు లేడు, ఆడు మొన్న బండి కీసి ఇచ్చి అరే మామ కింద బండి ఉంది వేసుకోపో అని చెప్పాడు, వేసుకోపోయా. దానికి ఆంటీ తిట్టింది.
దానికి తిట్టింది అంటే నిన్ను?
అంటే ఆ బండి పక్కింటోడిది, ఆడు ఆంటీని వేసుకున్నాడు, ఆంటీ నన్ను వేసుకుంది.
ఆంటీ అంటే ఓనర్ గాడు సరిపోయింది, మరి నీ లవర్ ఎందుకు కొట్టిందిరా?
అంటే అది
ముందు మేడ చెప్పాను.
చెప్తాలే. అంటే పద్దాకలా నేను సిటీకి వస్తున్నానుగా, మా మరదలు ఏమంటుందంటే బావ వచ్చేటప్పుడు నైటీ తీసుకురా నైటీ తీసుకురా అంటుంది. మొన్న ఇంటికి వెళ్ళేటప్పుడు నైటీ దొరకలా, హాఫ్ దొరికిందని తీసుకెళ్ళా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఒరే అది 90 కాదురా, 90 రా, 90 రా. రే అట్లా చేశారా బంగారు లాంటి మీ తాతని చంపేశావురా.
నేనేం చేశాను రా?
నువ్వేం చేసావు వాళ్ళకి చెప్పురా.
అంటే ఫ్రెండ్స్ మొన్న ఏమైందంటే మా తాత ఊపిరి ఆడతలేదంటే డాక్టర్లు ఆక్సిజన్ సిలిండర్ ఇచ్చారు. అది అర్ధరాత్రికి అయిపోయింది. ఏం చేయాలో తెలియక వంట సిలిండర్ కనెక్ట్ చేసి ఆ సిలిండర్
దీనికి ఉన్న విశ్వాసం ఉందరా నా కొడక నీకు? రే పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
తప్పుందా?
మొత్తం.